అమ్మ, మా క్లాస్ టీచరు ఆ నెంబర్ ఇచ్చి నిన్ను ఫోన్ చేయమని చెప్పింది.
ఏమై ఉంటుంది?
డార్లింగ్, ఫోన్ వస్తున్నది, ఒక్క నిమిషం.
మేడం, నేను గిరి వాళ్ళ అమ్మని మాట్లాడుతున్నాను, ఫోన్ చేయమన్నారంట.
వాడు చదువుకుంటే 24 గంటల సొప్పు అమ్మాయిలు వెనకాల తిరుగుతున్నాడు. పిల్లల కంటే సరిపోదు, వాళ్ళకి సంస్కారం నేర్పాలా. మాకు మా స్కూల్ కంటూ ఒక పరువు ప్రతిష్ట ఉన్నది, దాన్ని చెడగొట్టమాకండి.
సరే మేడం. చదువుకోరని స్కూల్కి పంపిస్తే అమ్మాయిలు తెప్పనే అమ్మాయిలు తెప్పంటారే. మీ నాయన రాని నీకు వార్తలు పెట్టమని చెప్తా.
నాయన ఇప్పుడు రాడే.
ఏమే?
నేను దూరం నుంచి చూసినా, నాయన ఎవరు ఆంటీతో కూర్చున్నాడు.
ఆంటీ తగున్నా ఎక్కడ్రా?
చూపిస్తాను పద.
పద నా బట్ట.
అద్దుమా.
లవ్ you బంగారం.
నీకు నాతోనే కాపురం చేసే చేత కాదు, నీకు ఇంకొకరిది కావాల్సి వచ్చిందా? ఎవరిది రజా? సేయ్, నువ్వే కదా మా పిల్లోడు క్లాస్ టీచరా? నువ్వే కదా సంస్కారం-పరువు-ప్రతిష్ట గురించి మాట్లాడిందా?
అవునండి.
నీలాంటి దాని వల్ల ఉపాధ్యాయ వృత్తికి మచ్చపడతా ఉంది.